Hi friends, welcome to Karimnagar crazy boy channel. ఇప్పుడు సోడా బండి కోసం ఐస్ కోసం అని వెళ్తున్నానండి. ఆడ ఎంతమంది ఉన్నారో ఏమో, ఆడికి పోయేదాకా తెలియదు. ఆడ ఐస్ ఓ రోజు మంచిగా వస్తుంది, ఓ రోజు మంచిగా వస్తలేదు. ఇక ఎట్లా వస్తుందో ఐస్ మాత్రం. అక్కడికైతే పోతున్నా. దగ్గరనే మన ఇక్కడ ఇక్కడికి వెళ్ళి నాకు దాదాపు ఒక చిన్న హాఫ్ కిలోమీటర్స్ ఉండదు డిస్టెన్స్ దగ్గర. మన వెంకటేశ్వర టెంపుల్ ముంగనే ఐస్ బండ్ల, మన ఓన్లీ సోడా బండ్లకు, మన ఐస్ క్రీమ్ బండ్లకు, దేనికైనా అక్కడికి వెళ్ళి అందరూ ఐస్ తీసుకుపోతారు. ఏదైనా మామూలు చిన్న చిన్న ఫంక్షన్లు అయినా దేనికైనా కానీ ఐస్ కంటే అక్కడికి వెళ్తారు. అది మీకు చూపిస్తా, ఒకసారి చూడండి ఎట్లుంటుంది అక్కడ. బతకాలా భయ్యా, మంచిగా బతకాలి. ఒకరిని ముంచకుండా మంచిగా బతికితేనే దేవుడు మనకు నాలుగు రూపాయలు ఇస్తాడు, మనం మంచిగా బతుకుతాము. ఒక్కొక్కడు మందిని ముంచి బతుకుతాడు కానీ ఎంత బతుకుతారో వాళ్ళకి దేవుడు చూస్తాడు. కానీ ఈ మనం వాళ్ళ గురించి మనం మాట్లాడిస్తే వేస్ట్. నా విషయంలో దూరం దారంగా దారంగా మోసం నా సర్కిల్ వస్తా, చాలా మంది ఫ్రెండ్స్ సర్కిల్ వస్తా, చాలా దూరం దారుణంగా మోసేసిన ఫ్రెండ్స్. ఏదో అన్నీ ఇచ్చి పెట్టుకున్నా, అన్నీ ఇచ్చి పెట్టుకొని నా సొంతగా హోటల్ పెట్టుకున్నా, సోడా బండి పెట్టుకున్నా, సోడా బండి పెట్టుకుని బతుకుతున్నా ఫ్రెండ్స్. ఇప్పుడు సోడా కాడ అక్కడికి ఐస్కి పోతున్నా. ఐస్కి పోయిన కాడ మీకు వీడియో చూపిస్తా. ఆ ఐస్ ఎట్లుంటుందో, ఎంత కొంటున్నా ఏందనేది మీకు చూపిస్తా, చూడండి ఫ్రెండ్స్. ఈ ఐస్ వెంకటేశ్వర టెంపుల్ ముంగట ఫ్రెండ్స్, మన మార్కెట్ దగ్గర వెంకటేశ్వర టెంపుల్ ముంగటనే ఐస్ దొరుకుతుంది. ఫంక్షన్ హాళ్ళకైనా, చిన్న చిన్న ఫంక్షన్ హాల్ దేనికైనా ఇక్కడికి వెళ్ళి ఐస్ కొనుక్కోపోతారు. ఎవరైనా ఐస్ కావాలంటే మాత్రం ఈడికే రండి, మంచిగా ఇస్తాడు భయ్య మనకు. మన నా పేరు చెప్పురాడా, మన పేరు చెప్తే బాగా తక్కువ రేట్లో ఇస్తారు మనకు ఐస్. చూడండి, ఇది పెద్దది, ఇది బాగా రేటు ఉంటుంది. దాని పెద్దదలా నాలుగు ముక్కలు చేస్తారు. నాలుగు ముక్కల్లో దాన్ని ఇంకా హాఫ్ చేస్తే అది అరవై రూపాయలు. నేను తీసుకున్నది అరవై రూపాయలు ఐస్. అది అరవై రూపాయలు ఐస్ అది సంచిలో పట్టకపోతే పట్టలే. దాన్ని మళ్ళీ కడి చేసుకొని సంచిలో పెట్టుకొని చూడండి ఎట్లా చెప్తున్నాను, అది పడతలేదు సంచిలో. మళ్ళీ తీసుకొని దాన్ని ఆఫ్ చేసి సంచిలో పెట్టుకున్నా. ఐస్ అంతా తీసుకొచ్చిన ఫ్రెండ్స్, ఐస్ మంచిగా నీట్గా కడుక్కొని, ఐస్ అంతా మంచిగా నీట్గా ఏం డస్ట్ లేకుండా కడుక్కొని, అది ఐస్ బాక్స్లో బాక్స్లో వాటర్ బాక్స్ వేసి నీట్గా పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఎంత నీట్గా ఉంటే అంత మంచిగా గిరాకీ వస్తుంది ఫ్రెండ్స్ మనకు. చూడండి, దాన్ని మొత్తం ముక్కలు ముక్కలు చేస్తున్నా. అది ముక్కలు ముక్కలు చేసి దాన్ని కూల్ టీన్లో వేసి పెట్టుకున్నాను అనుకో ఫ్రెండ్స్, సాయంత్రం దాకా మనకు కొంచెం కూల్ అనేది ఆగుతుంది. సాయంత్రం ఈవినింగ్ టైం దాకా మనకు మంచిగా కూల్ అనేది ఆగుతుంది. సోడా తాగినస్తే ఫీలింగ్ ఉంటుంది చల్ల చల్లగా. లేదు ఐస్ వేసుకోకుండా మనం డైరెక్ట్ వాటర్ తెచ్చుకున్నాం అనుకో ఫ్రెండ్స్, ఆ ఎండకు ఆ కూల్దనం అనేది తొందరగా పోతుంది. ఐస్ వేసుకుంటే ఏంటంటే సాయంత్రం దాకా కూల్ అవుతుంది. చూసిరా ఫ్రెండ్స్, నా కష్టం ఇట్లుంటుంది. డైలీ పోవాలి, ఐస్ తెచ్చుకోవాలి, సోడా బండి ప్రిపరేషన్ ఇట్లుంటుంది ఫ్రెండ్స్. నా కష్టం ఇక మీరు చూస్తున్నారు నేను కష్టపడేది. నా కష్టానికి ఒక లైక్, ఒక షేర్, ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. Thank you friends. నా వీడియోస్ అన్నీ మంచిగా రీచ్ అవుతున్నాయి. అందరు గుర్తురు, మీ అందరి మీ అందరిది నాకు దీవెనలు అందరిది ఉండాలని నేను కోరుకుంటున్నాను friends. Thank you, thank you friends. Soda బండి ఇట్లా పెట్టినా లేదో గిరాకీ బోని చేసిన బ్రదర్ మనకు ఫస్ట్ ఫస్ట్ బోని అలా సోమవారం రోజు సోడా బండి పెట్టంగానే మనకు బోని అయింది భయ్య. Thank you, thank you అన్న. ఇట్లా అందరూ కస్టమర్ నన్ను ఆదరించాలి అని కోరుకుంటాను నేను. Thank you, thank you అందరికీ కూడా.